ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ అని పాజిటివ్ ఎనర్జీ అని అని అంటూ ఉంటారు కదా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది బా బా ఏది చేసినా సరే సవ్యంగా జరగదు అది ఇది అని అసలు మన చుట్టూరా ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీని ఎలా గుర్తుపట్టగలము ఎవరైనా కూడా ఇప్పుడు మనం ఏదైనా ఒక వ్యక్తిని కలిసేకి వెళ్తాము అనుకోండి అక్కడ వెళ్ళంగానే ఆ వ్యక్తిని చూడంగానే చాలా పాజిటివ్గా అనిపించి మనకి చాలా ప్రేమగా అనిపించి లేదు అంటే వాళ్ళతో ఏదో ఒక జాలి ఏదో ఒక ప్రశాంతత పీస్ఫుల్ అది పాజిటివ్ మనకి అని అర్థం అదే విధానంగా మనం ఇంటికి వస్తేనే ఇంట్లో ప్రశాంతంగా ఉన్నామంటే అక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం ఎక్కడైతే ఉండడానికి మనము మనసు ఒప్పుకోదో ఎక్కడైతే మనం మనసు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలనిపిస్తుంటుందో ఎక్కడైతే మనకు అధికంగా చిరాకు అనిపిస్తుందో ఎక్కడైతే ఒత్తిడి అనిపిస్తూ ఉంటుందో ఎక్కడైతే మనకు కోపం అనిపిస్తూ ఉంటుందో ఎక్కడైతే మనం కూర్చొని ఉంటే లేనిపోనివన్నీ కొత్త కొత్త ఆలోచనలు సృష్టి అవ్వడం మన జ్ఞానము మన మనసు చంచల స్వభావానికి వెళ్తూ ఉందో దట్ ఈజ్ నెగిటివ్ ఎనర్జీ ఇప్పుడు మనం స్నేహం చేస్తూ ఉంటాం ఎంతోమంది వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం అందరితో మనం ప్రేమగా ఉండలేం అందరితో మనం చేయ అందరితో మనం స్నేహం చేయలేము ఒకరిని చూస్తే కోపం వస్తుంది ఒకరిని చూస్తే ప్రేమ అనిపిస్తుంది అంతే మనకి ఆపోజిట్ ఎనర్జీ వాళ్ళల్లో ఉంటే అది మనకి ఆపోజిట్ నెగిటివ్ సేమ్ మనకి వాళ్ళ ఎనర్జీ మంది ఒకే విధానంగా మన ఆలోచనలు అన్నీ ఉన్నాయంటే పాజిటివ్ ఎనర్జీ మనకి వాళ్ళు పాజిటివ్ వ్యక్తి నో ప్రాబ్లం ఇలా మనం తీసుకోవాలి కానీ ఎప్పుడైతే ప్రతి ఒక్క మనిషి దృష్టి అనేది ఉంటుంది కదా దాన్ని బట్టి మనకి ఎనర్జీస్ యాక్టివిటీ అవుతూ ఉంటాయి ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తాం జనాలు ఒత్తిడి అధికంగా ఉంటుంది అక్కడ వెళ్ళింటికి వస్తేనే వాళ్ళు చాలా నీరసం అయిపోతారు పని చేసి ఉండరు చక్కగా సింగారం చేసుకుంటారు వెళ్తారు మంచిగా అలంకరించుకొని వెళ్తారు అక్కడ కూర్చుంటారు బాగా తింటారు మంచిగా ఆనందంగా కారులో వెళ్తారు కార్లో వస్తారు ఇంట్లో కూర్చుంటారు అంతే రోజు ఆఫీస్కి వెళ్ళి ఇడీ ఊరే తిరిగేసి వచ్చింటారు వాళ్ళకి ఆ టైర్డ్ ఉండదు కేవలం ఆ రోజు వెళ్ళొస్తేనే వాళ్ళు చాలా నీరసంగా ఉంటారు ఎందుకు అంటే అంత దృష్టి వీళ్ళపైన ఒకరిపైన పడినప్పుడు ఎవరెవరు మనసులో ఎటువంటి దృష్టి భావనతో వీళ్ళని వీక్షిస్తూ ఉంటారో ఆ దృష్టి వాళ్ళపైన ప్రభావం పడుతుంది మీరు బాగా దీన్ని వైజ్ఞానికంగా కూడా నిరూపించారు ఎలా అంటే ఇప్పుడు మనం దారిలో వెళ్తూ ఉంటాం మనమల్ని మన వెనుక నుంచి ఎవరో ఒకరు చూస్తారు మన మనసుకు తెలిసి మనం వెనక్కి తిరిగి చూస్తాం అరే మనములనే చూస్తున్నారని వాళ్ళు తలదించుకుంటారు ఈ ఫీల్ అందరికీ అవుతుంది అంటే మన వెన్నని లేదో మన తలకాని ఎవరో ఎక్కడో చూస్తే మనం వాళ్ళనే తిరిగి చూస్తాం ఎలా చూస్తాం అంటే కళ్ళు ఉండేది ఇటు అంటే మన రా దీనికి కూడా స్పర్శానికి కూడా కళ్ళు ఉన్నాయనే కదా అంటే ఆ ఎనర్జీ మన పైన పడుతుంది ఈ స్కిన్ ఫీల్ అవుతుంది అని అర్థం ఒక రాయి తీసుకొని వేస్తే ఎలా మన శరీరం ఫీల్ అవుతుందో ఈ కంటి ఎనర్జీ కూడా అలాగే మన శరీరం ఫీల్ అవుతుంది అప్పుడు వాళ్ళ భావనలు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలు ఉంటే ఆ మనసుతో వాళ్ళు చూస్తే దట్ ఈజ్ నెగిటివ్ ఎనర్జీ మంచి ఉద్దేశంతో చూస్తే అదే ఆశిస్సులు ఇంతే ఎనర్జీస్ అనేవి అన్ని చోట్ల ఉంటాయి దాన్ని మనము కంట్రోల్లో పెట్టుకోవాలంటే ముందుగా మనం ధ్యానం మన ఆరో ఎనర్జీ పెంచుకోవాలి హెల్తీగా ఉండాలి మన మానసికంగా దృఢంగా ఉండాలి అప్పుడు మన ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఎనర్జీ మన పైన ఫైట్ చేయదు లేదు ఖచ్చితంగా మన ఎనర్జీ తగ్గించి మనం అలా టైర్డ్ అయిపోతాం దానికి అలా వెళ్ళొస్తేనే చేతులు కాళ్ళు కడుక్కొని స్నానం చేసిన వెంటనే ఆ ఎనర్జీ అంతా డ్రాప్ అవుతుంది అప్పుడు వాళ్ళు ఫ్రెష్గా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అంటారు సో అంటే బయటకు ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోవాలనేది అందుకునే పెద్దవాళ్ళు అందుకోసమే ఎందుకంటే ఆ పాజిటివ్ ఎనర్జీ మనలో ఉండేది ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అనే దృష్టితోనే ఈ ఆచరణ ఈ సంప్రదాయం వచ్చింది ఎనర్జీస్ ఉన్నాయి సత్యమే అది అది ఫీల్ అయ్యే వాళ్ళకి ఫీల్ అవుతుంది దానివల్ల చెడు జరిగేది ఉంది మంచిది జరిగేది ఉంది మంచి దృష్టితో ఉన్న వాళ్ళతో స్నేహం చేస్తే అదే ఆశిస్తులు అదే మనకి మంచిది అదే పాజిటివ్ అదే చెడు మనము చూసి ఎప్పుడు అసూయంతో ఎప్పుడు మనమల్ని చూస్తూ ఉంటారు అసూయంతో వీడు ఇలా అయిపోయాడు నేను ఇలాగే ఉండిపోయాను దట్ ఈజ్ అసూయం ఈర్ష్య అటువంటి జనాల దృష్టి మన పైన పడుతూ ఉంటే అదే మనకి నెగిటివ్ ఎందుకంటే వాడు ఆనందంగా తృప్తిగా మనం వాళ్ళు చూస్తలేదు కదా దాని నుంచి అది నెగిటివ్ అయిపోతుంది మనకి అదే అరే నా ఫ్రెండ్ బాగున్నాడు అరే మా కుటుంబస్తులు బాగున్నారు వీళ్ళు మంచిగా వీళ్ళు బాగుంటే మనము బాగుంటాం దట్ ఈజ్ బ్లెస్సింగ్స్ వాళ్ళు చిన్నోళ్ళైనా ఆ దృష్ట్యా మనకి బ్లెస్సింగ్స్ మనం ఇంకంత డెవలప్మెంట్ అవుతాం అందుకే పూర్వంలో ఎవరు చెప్పారంటే జనాలు చెప్పేవారు మట్టి తిన్నా మరగలో తినండి దాచుకొని తినండి మట్టి తిన్నా దాక్కుని తినండి అన్న నువ్వు మట్టి తిన్నా లోపల తిను బయట తినద్దు ఎందుకంటే అరే మట్టి తినవాడా అంటాడు అంటే నువ్వు డబ్బున్నా నువ్వు ఎలా ఉన్నా చూపించుకోవద్దు నువ్వు ఎలా అభివృద్ధి చెందాలో అలా చెందు కానీ బయట చూపించుకోవడానికి వెళ్తే అదే నీకు నెగిటివ్ అయిపోతుంది అని తెలియచేశారు అందుకే పెద్దవాళ్ళు చెప్పిన దాని వెనక చాలా అంతరార్థాలు ఉంటాయి సామెత లేనక అన్ని కూడా అంటారు నరదృష్టికి నిజమే అందుకే దేవుడు కూడా మంగళార్తి దృష్టి అభిషేకం అన్ని అందుకోసమే జరిగేది నలరాయ అంటే దేవుడే అంతే వేరే ఇంకేం కాదు అందుకే దేవుడికి అన్ని కూడా జరుగుతూ ఉంటాయి పూజలు అన్ని అందుకే ఆచరించేది దేవుడికా బూడిద గుమ్మలకాయ కొట్టేది అందుకే దేవుడు కూడా దృష్టి తీసేది అందుకే యజ్ఞ యాగాదులు చేసేది అందుకే వాళ్ళకి ఆ ఒక అవ్వస్ ఇవ్వడం వల్ల వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది అందుకే కదా దేవుడికి శక్తి వచ్చేస్తుంది అని చెప్పి రాక్షసులు వచ్చి యజ్ఞాలను ఆపేసేవారు పూర్వంలో అవన్నీ మన పురాణాలు వస్తాయి కదా యజ్ఞాలు చేయకండి దేవుడికి శక్తి వస్తుంది అదే ఈ యజ్ఞాలు దేవస్థానంలో మనం పూజించే దేవుడికి శక్తిని ఇవ్వడానికి ఓహో ఇలా ఇలా మనం కాపాడుకోవాలి మన దేవతల్ని మీరు ఇలా మాట్లాడుతూ ఉంటారు నాకు ఒక సందేహం వచ్చింది గురుగారు ఈ మన నల్లతేడు నల్లతాడు అంటారు కదా ఈ నల్లతాడు కూడా మన దిష్టి తగలకుండా కాళ్ళు కట్టేసుకోవాలని అందరూ అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళ వరకు ఆ తాడో ఒకరి కట్టేసుకుంటారు కొంతమంది ఈ మధ్య కాలంలో అసలు నలుపు అంటే శని అటువంటి దానికి వాళ్ళకి కట్టుకోకూడదు అంటున్నారు యద్భావం తద్భవతి అంతే వాళ్ళ భావనలు ఎలా ఉంటాయో అలా మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు అంతే విజ్ఞాని దగ్గరికి వెళ్ళండి చంద్రుడు అంటే అది గుండ్రాయ్ అంటాడు అంతే విజ్ఞానికి అది గుండ్రాయ్ బాల్ ఆకాశంలో ఉంది అంటాడు చంద్రుడిని సైంటిస్ట్ దగ్గరికి వెళ్తే అదే రచయిత దగ్గరికి వెళ్ళండి చంద మామ అంటాడు అద్భుతమైన మామ అంటాడు అదే మాలాంటికి వస్తే చంద్రుడు మాతృకారకుడు గొప్పవాడు వేదాలకు అధిపతి అని మనం అంటాం చిన్నవాడు చిన్న కాదు ఏంటి అంటే అది బాల్ అంటాడు అంతే అంటే వాళ్ళ భావనలు పట్టి ఇవి కొన్ని అర్థారు అంతే అంటే వాళ్ళ భావనలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళ భావన అనేది ఎలా ఉంటుందో అలా అవి బింబిస్తూ ఉంటాయి ఇదే సత్యం ఓహో అయితే మీరు అడిగిన ప్రశ్నలో తాడు కట్టుకోవడం మంచిదే అది పూర్వం నుంచి ఎప్పటికొచ్చింది అంటే పూర్వంలో ప్రతి ఒక్కరికి కూడా మన సనాతన ధర్మంలో మగవాళ్ళకి కుడికాలు ఆడవాళ్ళకి ఎడంకాలకి కడగం అనేది వేసుకునేవాళ్ళు కంకణంలా కడియం కడియం వేసుకునేవారు అది రాగిది వేసుకునేవారు కొందరు వెండిది వేసుకునేవారు అంతే కొందరు విత్తడిది వేసుకునేవారు కానీ బంగారుది వేసుకునేవారు కాదు ఇది ఉండేది కడియం ఉండేవారు వేసుకునేవారు లేని వారు ఎక్కడి నుంచి వేసుకునేవారు లేదు అందుకు దారం కట్టుకునేవారు ఓకే ఇది పూర్వం నుంచే వచ్చింది ఇప్పుడు దీనికి ఈ వైశాల శిల్పకళా శాస్త్రంలో కొన్ని మనం ఇక్కడ తక్కువ ఉంటాయి టెంపుల్స్ మీరు రీసెర్చ్ చేయాలంటే వైశాల శిల్ప తమిళనాడు ఎక్కువ తమిళనాడు వెళ్ళండి ఓల్డ్ టెంపుల్స్ అంటే థౌసండ్ ఇయర్స్ బిఫోర్ టెంపుల్స్ కూడా ఉన్నాయి అక్కడ వెళ్ళి చూడండి ఆ గుడి గోపురాల్లో ఆ కాంపౌండ్స్ వాళ్ళపైన ప్రతి కాలంలో మగవాడి కాలంలో కూడా కాల్ చేయని ఉంటుంది ఆడవాడి కాలంలోనూ ఉంటుంది లేదు ఒక దారమైనా ఉంటుంది అవి మనకు తెలుస్తాయి ఉన్నాయి అవి మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు దానికి అవన్నీ ఆధారాలు ఉన్నాయి ఆ బేస్డ్ పైన నేను తెలియచేసేది ఏంటంటే ఖచ్చితంగా కట్టుకోవచ్చు తప్పలేదు కానీ ఇక్కడ రంగు అనేది ఉంది కదా నలుపు అనేది ఉంది కదా అది నిదానంగా చెప్పాలంటే నలుపు అనేది మన సంప్రదాయానికి విరుద్ధమైనది సనాతనీయలు సనాతనలు నలుపుది ఏది ధరించుకోవచ్చు సనాతనలు సనాతనీయలు ఇద్దరు సనాతని అంటే స్త్రీలు సనాతన అంటే పురుషుడు ఈ సనాతని సనాతనీలు ఇద్దరు కూడా కాలకి నలుపు రంగు ధరించకూడదు అది మన ధర్మానికి విరుద్ధం అది వేరే ధర్మ మతస్థులు ఉన్నారు వాళ్ళు అవి ధరిస్తారు మనం వాళ్ళని కాపీ కొట్టేశారు స్టైల్ అని అంటే వాళ్ళని మనం కాపీ కొట్టుకొని నల్లది కట్టుకుంటున్నాం కానీ ఎరుపు దారం చాలా మంచిది శ్రేయస్కరం పసుపు దారం చేతికి దారం కాలకి అనే పూర్వం నుంచి ఉండేది అందుకే కాలకి పసుపు రంగు ఎవరు రాసుకోరు అదేదో పారణి రాస్తారు కదా అది ఏ రంగు ఉంటుంది ఎరుపు ఎరుపు ఉంటుంది అందుకే ఎరుపు దారం చేతికి అదే విధానంగానే చేతికి పసుపు దారం చేతికి ఎరుపు దారం కాలకి ఇది బాగా తెలుసుకోవాలి ఎందుకంటే పారణి ఎరుపు రంగే ఆ రాసే దానికి అదే అర్హత ఇక్కడికి మాత్రం కంకణాలు ఎప్పుడైనా చూడండి పెళ్ళికి కావచ్చు ఏదానికైనా పసుపు కంకణ ఇక్కడ పసుపు గురువు అధిపతి అక్కడ ఎరుపు అధిపతి ఇది భూశక్తి ఇది పంచభూతాల శక్తి దాని నుంచి ఎరుపు రంగు ట్యాగ్ అనేది చాలా మంచిది కానీ అయినంత వరకు మీ అభిప్రాయాలకి నేను అడ్డరాను మీరు ఎలా మాట్లాడుకున్నా అది మీ ఇష్టం మీ ధర్మం అయితే నేను తెలియచేసేది ఒకటే అయినంత వరకు నలుపు దారానికన్నా ఎరుపు దారం కట్టుకోవడం మంచిది అని నా అభిప్రాయం ధన్యవాదాలు గురువు గారు బ్రహ్మోస్మి